నీలాయమ్మ నీళ్ళు, 2 4 బిందెలు నీలాయమ్మ నీళ్లు. అవురా, చివరకు నా గతి ఎలా మారిపోయినది. ఓ దైవమా, ఇది న్యాయమా? ఓ దైవమా, ఇది న్యాయమా? ఏమి కానున్నదో ఏ భావి జీవిత గమ్యము. ఓ దైవమా, క్షణ క్షణ మీ మనసు అనువను వీతనువు, క్షణ క్షణ మీ మనసు అనువను వీతనువు, పరవశమై కలవరమై. క్షణ క్షణ మీ మనసు అనువను వీతనువు, పరవశమై కలవరమై, కలత చెదిరి పోయలే. కన్నీళ్ళే నాకు మిగిలేనే. ఓ దైవమా, ఇది న్యాయమా? ఏమి కానున్నదో ఈ భావి జీవిత గమ్యము. ఓ దైవమా, వేశ్యాగృహమే దేవాలయమని, వేశ్యాగృహమే దేవాలయమని, వేశ్య పొంగులే శాశ్వతమనుకొని, వేశ్యాగృహమే దేవాలయమని, వేశ్య పొంగులే శాశ్వతమనుకొని, కలత చెదిరి పోయనే. కన్నీళ్ళే నాకు మిగిలేనే. ఓ దైవమా, ఇది న్యాయమా?
ఏమి కానున్నదోయి భావి జీవిత గమ్యము. ఓ దైవమా, దైవమా, దైవమా.
చింతామణి ఏమాని అందునమ్మ చింతామణి, మీ అమ్మ మెప్పు కోసమనే చింతామణి, నే ఎన్ని తిప్పలు పడ్డానో చింతామణి, ఎంతెంత పని చేశావు చింతామణి, నిన్ను ఏమాని అందునమ్మ చింతామణి. ఆహా ఓహో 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 అమ్మా. పంతులు గారు, నా బతుకంటే మీకు కూడా ఎగతాళి అయిపోయిందా? ఒకప్పుడు సూటు బూటు వేసుకున్న నాకు ఎంతటి దొరగసి పట్టినది. దేవదాసి అయిన శ్రీహరి కుమారి సుబ్రహ్మణ్యేశ్వరరావు కాదు కాదు, ఒరే సుబ్బిగా, వేల రూపాయలు వేసరపాలు చేసి అంగళ్ళు తెగ నమ్మి ఆరిపోయిన నీకు అట్లమ్మటే సరైన మార్గమని ఈ జన్మశ్రీ పళ్ళెము నాకు బహుకరించినది. ఓ అట్ల పళ్ళెమా, నీవు కడపూచురాలవు. కావుననే ఒకప్పుడు వైశ్రరత్నమని వెలిగందిన ఈ సుబ్బారావు తక్షణ హస్తంపై అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరబడి పెద్ద బజారుకే పోయి అట్లు అమ్ముకునేదా, లేనిచో ఈ అట్లు ఎండిపోయి రొట్టెలుగా మారును. నా బతుకే ఇట్లా మారినప్పుడు కలవారి విల్ల లోపల పుట్టి కాని పనులు చేయుట కంకణము గట్టి పెద్దల మాట పెడ చెవ్వున పెట్టి వేల రూపాయలు వేత్రపాలు చేసి బట్టల కొట్టుతో కట్టుబెట్టి చివరకు అట్లని వీధి వీధి తిరిగి అట్లమ్ముతుంటే ఆ ఓ అమ్మా. అట్లో అట్లు ఉల్లిపాయ పెసరట్టు, ఉప్పుటూరి వారి ఉల్లిపాయ పెసరట్టు రూపాయికి 2, అర్ధ రూపాయికి 2, పావులాకు 2. ఏమండి, రూపాయికి 2 ఇంతకు ముందేసా, అర్ధ రూపాయికి 2 నిన్నటి, పావులాకు 2 మొన్నటి. చట్నీ ఫ్రీ అండి.
ఎవరబ్బాయినా ఈయన నాకు పోటీ వ్యాపారం పెట్టాడే.
నీళ్ళు అమ్మ నీళ్ళు.
ఏమండి, పొద్దుగూకులు పొయ్యి నుండి లైట్లు దెబ్బతిన్నాయి, మోకాళ్ళు రీబటన్కి వచ్చినాయి. ఇది పచ్చి పులిసి వారి సందు కాదు.
మీది పంగనామాల వారి వీధి కదూ?
అరే అరే అరే, పంతులు గారా? పంతులు గారి పని కూడా పూర్తిగా అయిపోయింది.
కాదు,
ఒకప్పుడు బిల్లంచు పంచలు కట్టి తెల్లలాల్చి లేచిన పంతులు గారు కూడా నీళ్ళ బిందెలు మోస్తున్నారు.
నీ కొడుకా వచ్చిందిగా శెట్టి గారు అట్ల పళ్ళెం.
అయినా మీకు మాకేం పోటీయ్యా, మేము ఉప్పమ్మిన పప్పమ్మిన చింత పండమ్మిన ఉల్లిపాయ తొక్కమ్మిన మాకు మేమే సాటి. ఇష్టమూర్తి చేతిలో సుదర్శన చక్రం ఎలాంటిదో మా ఆర్యవంశ చేతిలో అట్ల పళ్ళెం అలాంటిది. నీకు
ఆ శంకరును నెత్తిపై ఉంది గంగ, ఈ భవానీ భుజాన ఉంది ఈ బొంగ.
పంతులు గారు మోయలేక పడుతుందేమో నీ నోటి వెంట సొంగ.
నీకక్కర్లేదులేవయ్యా ఈ బెంగ.
పంతులు గారు అట్ట పెద్ద పెద్దగా మాట్లాడబాకండి. ఎంత చెడ్డ ఒక అచ్చోళ్ళు కదా. ఏంది అట్ట అనుకుంటున్నారు బడ్జెట్లో?
అత్తనా ఏమని
నేనన్నమాట కాదండి, బడ్జెట్లో అనుకుంటుంటే నేను నిన్న
ఏమని
ఆఖరి దేశంలో సిఆరి కుమారి నిన్ను చెప్పుతో కొట్టిందట.
నన్ను ఏ శెట్టి కొడితే ముఖం పగిలిపోద్ది.
నన్ను కొడతావా?
కొట్టక నేను ఎమ్మడి పడ్ను.
నేను ఉరకను. నేను మా ఇంటికాడ నన్ను 100 మంది కూడా కొట్టలేరుగా.
ఎందుకని?
మా ఇంటికి ఇనప గేట్లు ఉన్నాయిగా.
ఓ అదా నీ ధైర్యం. నేను ఒకటిన్నా
నేనది
లాస్ట్ దశలో నిన్ను శ్రీహరి కుమారి మొఖాన కాండ్రించి ఉమ్మేసిందంటగా.
పంతులు గారు ఈ విషయం మీ దాకా వచ్చిందా?
నాది నీ దాకా వచ్చినప్పుడు నీది నా దాకా ఎందుకు రాదు?
అయితే ఊసిన మాట నిజమే కానీ ఆ సమయంలో నా పెన్సు ఒకడు ఉన్నాడు వెనక మళ్ళా వాడి నోట్లో పడింది. ఆయన ఊపించుకోవడానికి మేము ఎదవలవా?
ఏ శెట్టి ఎలవంటావు జాగ్రత్త.
నేను అనలేదులేవా.
మరి ఎవరినన్నా
ఎందుకు తొందరపడతావు?
ఎవరినన్నా నిన్ను కత్తితో పడుతా.
నువ్వు కత్తితో పడతావు, మాకు తెలియదు. ఏం కత్తులు? ఉల్లిపాయ కోసే కత్తి మాకు తెలీదు.
ఏదైతేనే
మేము కోసేటప్పుడు చోట్ల కత్తి.
నువ్వు చూస్తేనే దాంతోటే నిన్ను పొడిచేది.
సరే కానీ పంతులు ఏం పెద్ద పెద్ద గారా బాకు ఆ బజారుకు పోతున్నావా?
ఏం చెప్పు, ఏ బజార్కి? ఇంకా నీ ఆక యాబ బోలా
ఏంది
పళ్ళని చేతికొచ్చినా నీకు ఆ యావ పోలేదంట. సిగ్గులేదు ముఖాన.
అది ఉంటే ఇంత దూరం ఎందుకు వస్తాం?
మరి ఇంకే ఇంకా ఆ జ్ఞాపకాలు ఎందుకు నీకు?
అది లేకనేగా. అదిలే అప్పుడప్పుడు
నేను అప్పుడప్పుడు పోయేస్తూనే ఉండాలి.
అప్పుడప్పుడు చేసిన కాపురాలుగా చూసి రావద్దు.
చూసిరా మరి పోయి, మరి పళ్ళెం చేతికి వచ్చిందిగా.
ఎవరబ్బా?
ఎవరు?
ఎవరు అబ్బాయి మరదలు? బొట్ల కొట్టున్న నాలుగు బావ అన్నారు, తలగొరిగారు. అట్ల పళ్ళెం చేతికొచ్చినాక ఎవరు అబ్బాయి మరదలు?
అయ్యో
చిత్ర నువ్వా? మొగుడు మొద్దు పిల్ల పాప లేకుండా కలకాలం వద్దిల్లమ్మ ఏడ్చితో. పంతులు గారు, బావగారు బాగున్నారంటే ఒరే ఎదవలారా ఇంకా మీరు నాశనం అయిపోలేదా అని.
చెప్పు.
నువ్వు ఎందుకు ఏడుస్తావు? మీ అమ్మ వాళ్ళ ఇల్లు ఒళ్ళు గుల్లై మేమేడవాలి కానీ నువ్వు ఏడుస్తావు ఎందుకమ్మా?
మరేమో మా సొమ్ము మొత్తం పోయిందని
ఏది పోయిందని?
మా అమ్మకి
ఏమొచ్చింది?
పిచ్చి పట్టింది బావా.
ఓ శ్రీమద్ రమారమణ గోవిందో, దరిద్రం పోయింది ముండకి.
పంతులు గారు, ఆ ముండకు పిచ్చి పెట్టిందంటే కొన్ని మండలాలు బాగుపడ్డట్టే,
మండలాలుగా దేశాలు బాగుపడతాయి శెట్టి.
కొన్ని ఊళ్ళు బాగుపడ్డట్టే. ఆ ముండ ఎన్ని సంసారాలు నాశనం చేసింది, ఎన్ని కాపురాలు తీసింది.
ఎవడు బొమ్మను నీకు?
మరే ఆ ముండ నన్ను పట్టుకొని మెయిన్ సెంటర్లో ఏరా పోరా రారా అంటదే. ఈ సుబ్బుశెట్టి తిట్టు, కంసాలి సుత్తి పెట్టు, పయ్యోడు నాడు పని జరిగింది.
పోనీ దళిద్రం పోయింది పో.
సరేగాని చిత్ర, మీ అక్క పరిస్థితి ఎట్టుందమ్మా?
వాని అమ్మ కడుపు మాడ కదా.
మా అక్కయ్యకి కృష్ణ భగవానుడు కళ్ళు కనిపించి,
ఏం కనపరిచి ఏం చూపించాడమ్మా?
ఎవరమ్మా? ఎవరెవరు? ఆగోయా నువ్వు మధ్యలో దూరతావు.
కృష్ణ భగవానుడు
ఎవరమ్మా ఆయన? దోరగా నగనం కిట్టుడా, దొడ్డి వాకిట్టు వచ్చిన కిట్టుడా?
కాదండి,
మొత్తం చూపించాడా, మోకాళ్ళు వరకు చూపించాడా?
పూర్తిగా దర్శనమిచ్చాడు.
పంతులు గారు, అది ఆయన తెలియకల్లోడు కాదు, పొగులొత్తి ఒంటి మీద ఎన్ని ఒలుచుకుంటారని శపనంలో కనపడి మాయమైపోయాడు. ఆయన తెలియకల్లాడు కాదు. సరిగా చిత్ర, ఆయన పని ఎట్టుంది?
ఎవరు?
అదే ఆయన. నువ్వు మటుకి ఎవరని చెబుతావు?
ఏడంతస్తులు.
నీ తప్పు లేదులమ్మా. నువ్వు మటుకి ఎవరని చెబుతావు? ఎంతమంది అని చెబుతావు? అదే ఏ చెబుతావు? వంచిస్తామ్మ మేడగట్లా.
ఓ పెద్ద బావగారా? పెద్ద బావగారు
పంతులు గారు, ఈ ముండల అడ్జస్ట్మెంట్ చూడు. ఆయన లైన్లో ఉండాడు కాబట్టి పెద్ద బావ, మనం చితికిపోయాం కాబట్టి చిన్న బావలు. సరే కాని చిత్ర, నీకు అది ఎట్ట జరుగు?
ఆయన మఠంలో చేరిపోయారుగా.
సరే కాని చిత్ర, నీకు ఇది ఎట్ట జరుగుద్ది?
కరెక్టీరా? ఏంటది?
ఏంది నీ ముండకు అసలు ఆ పైన తెలీదు, ఇక నీ ముద్దెట్ట జరుగుద్దా అని. పంతులు గారు అది అనుకుంటుంది ముండ.
ఇంకా ఆయావేగా అది అయిపోయింది.
మన దగ్గర ఇంకేముంది? అరక సామాను అంతా సర్ది మచ్చుబాల మీద పెట్టాంగా,
పెడితే మళ్ళీ ఏం పని చేస్తుంది.
మన కాడేముంది ఇంకా?
నాకేం తక్కువ బావా? మా అక్కయ్య నా పేరిట 4 లక్షలు బ్యాంకులో వేసింది.
ఎందుకు?
నాకేమో 2 లక్షలు, నన్ను పెళ్లి చేసుకునే వాడికి కూడా 2 లక్షలు,
ఎంత ఎంత?
నాకు 2, పెళ్లి చేసుకునే వాడికి 2.
పంతులు గారు, పెన్షన్ ఇండిషన్లకు ఫ్యాన్సీ సామాన్లకా? మరి
ఏం కాదు.
ఇంకోసారి చెప్పు.
చెవుడు వచ్చింది. నాకేమో 2 లక్షలు ఉంటాయి.
చేసుకున్నాడు 2 లక్షలు.
అబ్బా
పో. ఆడ లేవులే చెత్తి, ఎందుకు ఇట్టంటావు?
పంతులు గారు దుయానుందే.
అన్నీ విడిపోయి నా చొక్కాయలే దువ్వానాడదాయా.
నువ్వు ఎందుకు వస్తావా బజార్కి? కదులితే బజార్కి వస్తావు. ఆడ ఎందుకు రెండు పిక్కిలు బియ్యం పెట్టుకొని ఓవర్ అటు ఇటు వ్యాపారం అని ఎట్ట బతుకుతావు నువ్వు అసలు?
నేను జాగ్రత్తగానే బతుకుతున్నా, నీకే పళ్ళని చేతికొచ్చింది.
నా దగ్గర ఉందిలేవా? నువ్వు ఇచ్చాను చెయ్యి అడగంగా ఇస్తారుగా ఇయ్యి. మరి
ఎక్కడికి
మన మ్యారేజ్,
మ్యారేజ్ అంటే
పెళ్ళి
ఏమిటి?
మన పెళ్ళి
ఏమిటి ఈ కర్రీ ముఖానికి, ఆ తొర్రి పనికి, ఈ పాత కడుపు నేను కావాల్సి వచ్చానా?
లే లే, నువ్వు లే, నీకెందుకు?
ఆగవాను. నువ్వు ఎందుకు నువ్వు
నువ్వు చేసుకోదు,
నాకొద్దు.
తినవు, నువ్వు తిన్నవు, ఆగవాను.
నేను చేసుకుంటా, నువ్వుకెందుకు?
చిత్ర, నువ్వు నన్ను చేసుకో, నిన్ను సుఖ పెడతా. గ్రైండర్ కొంట, చిచ్చు నీ చేతిలో పెడతా, ఒత్తుకుంటా కూర్చో.
ఏంటి ఒత్తుకునేది?
తెల్లారుజాముకి వేసుకుందాం, తెల్లారుజాముకి వేసుకుందాం.
ఏంటది?
ఎర్రి మాకమా ఇడ్లీ ఒక ఆయి, అట్టు ఒక ఆయి.
బావా నాకు తినటమే కానీ చేయటం రాదు.
చిత్ర, నన్ను చేసుకో, బ్రహ్మాండంగా బతికిస్తాను.
ఏంది జుట్టు మహాన్న అస్సలు చేసుకోండి.
పంతులు గారు ఎందుకని మధ్యలో వస్తావు? బాబాయను పంతులు గారు మనల్ని చేసుకోదాయా, చివరికి చిటికలోడికే మధ్యలో ఉడికే చేసుకుంటారు.
అది సంగతి.
ఇదిగో ఇలాగ ఏడిపించారంటే ఈ పక్క వీధిలోనే మా అమ్మ ఉంది, పిలుస్తాను. అమ్మా!
అది ఆడుతుందో చూడగా
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్ళే. ఇప్పటికింకా ఇప్పటికింకా
పంతులు గారు యాడిది వంట యాడ తప్పించుకొని వచ్చినట్టుకుందే.
యాడిది వంట మొహంది. ఆ ఎడారిలో కూడా తప్పించుకొని వచ్చింది, వంట మొహం ఉంది, అట్నే ఉంది.
పిల్లోడా చిన్న మాట, రా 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 రా,
ఏందది?
ఏందది?
నీకాడ అది ఉందే శాంతాడు
ఏందది? ఎందుకు ఊరేసుకుంటావా?
పొగ మూటల కడతా.
పొగ మూటలు కడతాయి, మొండ పిచ్చి ముదిరింది.
పొగ మూటలు కడతావు మొన్న
అయ్యో
గంపలకి ఎత్తరాదు.
పొగ కళ్ళల్లో నుంచి రప్పిస్తా.
మీరు తలుచుకుంటే ఎక్కడి నుంచి అయినా తెప్పిస్తారులే.
చూడు చూడు, మేఘాల్లో కలిసింది.
బాగా మేఘాల్లో కలిసింది.
మేము ఏడ కలిసామో మాకే దిక్కు లేదు. నువ్వు మేఘాల్లో కలిసిన ముండకి.
అయ్యా మీరు ఇంకా నాశనం అయిపోవాలా?
నువ్వు
నీ పెద్ద దినం అయ్యాక ముద్ద తిని పోదామని ఉన్నాం.
అది సంగతి.
నిన్నెక్కడో చూసా.
నాకు చూసే పనే లేదు.
ఇది నగరకల్లు సెంటర్లో దొంగ బియ్యం తెచ్చుకునే బాపతేం కాదు.
నీకు
ఇది ఇనిమెట్ల సెంటర్లో దొంగ బరిగొడ్లు కొనేది కాదు. పంతులు గారు,
పంతులు గారు, ఈ
దీని
శెట్టి గారు,
ముండకు పిచ్చి పంతులు గారు, ఈ ముండకు బాగా పిచ్చి ముదిరిందా?
అమ్మ కడుపు పిచ్చి ముదిరితే అట్టెందుకు పిలిచిద్ది దీనికి ముదరలా?
అట్లు
అట్లు బిజినెస్ అప్పిస్తా,
అట్లు బిజినెస్. ఒకప్పుడు రొక్కం ఇచ్చి వచ్చారా మీరు? చేయి పుల్లతో పుడతా ముండ
చిల్లరొద్దా? లోనుండయి.
చేయి.
సరే కానీ అబ్బాయి ఏం వ్యాపారం?
వాటర్ బిజినెస్ అబ్బాయి.
అట్ల వ్యాపారం, వాటర్ బిజినెస్. దెబ్బతిన్నారు. ఒకప్పుడు బజార్ను పోతుంటే బిల్లంచు పంచలు కట్టి బజారుకు పెట్టిన బలుపుల్లాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, బర్రెకు పెట్టిన జోరీగల్లాగా ఇసురుకుంటున్నారు.
నువ్వు
నువ్వు ఒకప్పుడు బజార్లో పోతుంటే వానేశ్వరి లాగుండేదాన్ని, ఇప్పుడు ఎట్టుండవు, ఎండిపోయిన వంటలాగా లేవు.
సరే కానీ మీ పెద్దమ్మ
చిత్ర ఆగు. లతమ్మ నీ కదంటగా.
ఏది?
అదే పిచ్చి.
ఎవరు చెప్పారు? నీకు పిచ్చి, నీ అయ్యకు పిచ్చి, నీకు చెప్పిన వాళ్ళకి పిచ్చి, నీ బజార్ వాళ్ళకి పిచ్చి.
అయితే నీకు పిచ్చి లేదా?
నాకు పిచ్చి లేదు, లేదు.
పిచ్చి లేదా? అయితే నేను రెండు ప్రశ్నలు ఎత్త సమాధానం చెప్పు. శ్రీహరి కుమారి పిచ్చి లేదని ఒక రాగిరేఖ మీద రాసి నీ మెడలో కడతా.
పో, దళిద్రం పోద్ది, అడుక్కు తినిపో.
ఎక్కడ పోయినా అడుక్కొని బతకొచ్చు
బంగారం అలా
అడుక్కో
అడుక్కో అడుక్కో.
అడుక్కో నువ్వే.
అడుక్కో
చిత్ర పట్టుకో,
అడుక్కో.
చేస్తున్నా బాగా బాగా చూడు.
అయ్యే ఏయ్ బాగే బాగే ఏయ్. అబ్బా రండి, అమ్మాయి లోనుంది, డబ్బులు నాకు ఇయ్యండి, లోనకు పోండి.
పంతులు గారు, ఈ ముండకు పిచ్చిలో కూడా వ్యాపారం మంది పోలేదయా,
ఎందుకు పోద్ది అదే యావైతే ముండకి?
పడజేసిన ముండ కాదు. సరే కానీ రెండో ప్రశ్న బాగా జాగ్రత్తగా విను.
ఏయ్ బాగే.
అయిపోయింది ముండ, అయిపోయింది. ఈ దెబ్బతోటి ముండ మతిపోయింది, ముండకి అయిపోయింది.
పిల్లోడు భలే ఉంది కానీ ఇంకొకసారి
ఇంకొకసారి సరిగా చూడు.
అది కాదు, మా ఇంట్లో చేసినప్పుడు వాళ్ళ కొట్లో 500 సబ్బు తీసుకొచ్చి గుడ్డలు మొత్తం శుభ్రంగా ఉతికాడు. తీసుకుపోయి ఉతికించుకోబలే ఉతుకుతావు.
సెట్ కాకు నువ్వు బట్టలు ఉతికావా?
పంతులు గారు, నువ్వు దొడ్డు ఆకిట్టు వస్తుంటే ఏంది నన్ను చూడు. ఆ రోజు ఈ ముండలు నన్ను లోపల పిలిచి నా చేత బట్టలు ఉతికిచ్చారయ్యా.
ఎనికి నీ అమ్మ కడుపు మాడా. ఈ ముండలు
ఇదిగో మీరు 2 వేశారు, నేను 4 వేస్తా.
వేసుకో
నువ్వేంది 4 ఏంది 5 కూడా వేస్తాను. ఏయ్ జై
వేస్తా, అడుక్కో వేస్తా.
వేసుకో. ఏంది అడిగి రోడ్డు మీద పోయిద్ది.
బస్సు ఎట్లా పోద్ది? ఎవరు చెప్పారు? కండక్టర్ రై రై అంటే పోద్ది.
నీ అమ్మ కడుపు మాడ. దీనికి పిచ్చాడిది చెట్టి
ఈయన పిచ్చి లేదా,
బండ మీద ఎన్నపోస పెడితే ఏమవుద్ది?
ఏంటంటే కరిగిపోద్ది.
కరిగిపోయిద్ది.
ఎవరు చెప్పారు? కుక్కలు నాకితే పోద్ది.
కుక్కలు నాకు వామ్మో ఇది ఆడిది దీనికి పిచ్చాడిది
వామ్మో, ఈ ముండ పిచ్చిలో కూడా తెలివితేటలు పోలేదా,
మరే నీళ్ళల్లో రాయెత్తే ఏమవుద్ది?
నాయను బయలు
మునిగిపోద్ది.
ఎవరు చెప్పారు? ఈత రాక లోనక పోద్ది.
వామ్మో
పంతులు గారు, ఈ ముండ బండలు కూడా ఈత నేర్పుతుందా?
నేర్పుద్దిగా
నాలుగోది వేస్తున్నా, బాగా చూడు, నువ్వు కూడా చూడు.
వేసుకో.
చూడు కానీ
నా మొగుడు ఎవరు?
అమ్మ కడుపు మాడగదే
ఇది మటుకి తేలే వ్యవహారం కాదు, తెమిలే వ్యవహారం కాదు. నాకు తెలిసినంత వరకు మయ్య
మీ అయ్య కాడికి ముందు 99 మంది ఉండారు.
నాయను
అయ్యో పోయిన తాలిబొట్లు బాంగా మా ఇంట్లో 3 బుట్టలు తాలిబొట్లు ఉన్నాయి.
వామి అయిపోయావా?
మరే లాస్ట్ వచ్చినోడు నన్ను అనుమానించాడు.
నిన్ను అనుమానించాడా? సెంచరీ కొట్టిందా నిన్ను అనుమానించాడా?
అనుమానించి నే పోతా, నాకు మొలతా, నే నా తాలి నాకు దెంపమంటాడు. నే దెంపనంట, వాడు దెంపమంటాడు. చివరికి మొలతాడు తెంచుకొని పోయాడు.
ఏడా పోయింది పో.
దళిద్రం పోయింది.
సరే కానీ మీ పెద్ద అబ్బాయా,
మాకు పెద్ద అబ్బాయిలా ఉన్నారు ముండని.
మీ రెండో అబ్బాయా?
ఈ మొండకే అసలు మైండ్ పోయిందిలే ఎండలో తిరిగి పిచ్చి మీద.
నేనమ్మా నీ ముద్దుల కూతురు చిత్రని.
చెవులు పోయినాయి, సూపు పోయింది.
పోకేం చేసిద్దా ముండ? ఎన్ని నాశనం చేసిన కుటుంబాలు కుటుంబాలన్నీ నాశనం చేసిన దానికి నీ పిచ్చి రాకేమైంది?
గుర్తుపట్టలేదా అమ్మా? నేనమ్మా నీ ముద్దుల కూతురు చిత్రని.
అమ్మా చిత్ర, నువ్వేందే ఇక్కడ?
పంతులు గారు, ఈ ముండలు చూడు, కొండ మీద కోతుల్లాగా ఒకళ్ళకొకడు వాటేసుకుని ఎడుతున్నారు.
వాటేసుకోక ఏం చేస్తారు ముండలు?
మరే ఇందాక నుంచి వీళ్ళిద్దరు నన్ను పెళ్లి నన్ను పెళ్లి చేసుకుని ఏడిపిస్తున్నారు.
నువ్వు పక్కకు తొలగవే, వీళ్ళ సంగతి నేను చూస్తా. ఎవడ్రా పిల్లని పట్టుకొని పెళ్ళి అన్నది? చిన్న పిల్లకు పెళ్ళైందిరా, నేషనల్ హైవే లాంటి దాన్ని పెద్దదాన్ని నన్ను పెట్టుకొని చిన్న పిల్లకు పెళ్ళైందిరా.
నేను కాదు
ఏదైనా నాకు పెళ్ళైన తర్వాతే అమ్మాయికి పెళ్ళి.
అది.
అయ్యో నా మాటిని నన్ను చేసుకోండి,
నాకు పెళ్ళి అచ్చుబాట్లేదులే, నాకు పెళ్ళి అచ్చుబాట్లేదులే,
తల్లిని చేసుకో పిల్ల ఫ్రీ.
ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తారు ముండా.
ఇదిగో పిల్లని చేసుకో తల్లి ఫ్రీ.
నాకు పెళ్ళి వద్దు, నాకు అచ్చుబాట్లేలే.
నువ్వు ఊరక చేసుకో, తర్వాత నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటే ఏంది నువ్వు చూసుకునేది?
ఏంది నువ్వు చూసుకునేది? నాకు అవసరం.
అయ్యో మీ అయ్య మా ఇంట్లో అడుగు పెట్టింది ఎప్పుడు అనుకున్నా?
ఎప్పుడు?
సంవత్సరానికి 2 సార్లే.
సంవత్సరానికి 2 సార్లు ముండగడు పోయితే పోయాడులే.
వచ్చినప్పుడల్లా 6 నెలలు ఉంటాడు.
ఓ నీ అమ్మ కడుపు వాడు 6 నెలలు 6 నెలలు 12 నెలలు సంవత్సరం సరిపోయింది.
ఇక ఆ ముండ మా ఇంట్లో ఎప్పుడు ఉండాడు ఇక ఆ ముండా కొడుకు?
మరే మీ అయ్య మా ఇంట్లో అడుగు పెట్టిన రోజు నాకు బాగా గుర్తుంది. 2042వ సంవత్సరం
ఇది ఎక్కడుంది?
64వ నెల
వామ్మో,
అబ్బో
92వ తారీఖు అర్ధరాత్రి గబ్బగి చీకటి ఎర్రటి ఎండయ్యా.
ఎర్రటి ఎండ, చీకట్లో ఎండ, మా మతి పోగొడుతున్నావు కదే.
చీకట్లో ఎండ,
ఆయన అట్ట పెట్టాడు మా ఇంట్లో కాలు.
ఏది సోమన్ బాబులాగా?
నేను 3 బుట్ల కుంకుడుకాయలు కొట్టి తలకబోసుకున్నా.
3 పుట్లేనా? ఇంక లేవా?
పోసుకొని నేను లోన గదిలో ఎట్ట పెట్టా కాలు.
ఎట్లా వానేసిరిలాగా?
పాల గ్లాస్తో. మీ అయ్య అన్నాడు, లతప్ప లతప్ప పాలు తోడే తెల్లారి పేరు వేసుకుందాం అన్నాడు.
మయ్య అంత తెలియకలోడు
అంత పనోడా మెయ్యా వాళ్ళయ్యా.
మా అయ్య కదా వాళ్ళయ్య నోట్లో బెల్లం గడ పెట్టుకున్నాడు.
పంతులు గారు. మయ్య ఏందనుకున్న మంచి తెలియకలోడు మయ్య.
సరే కానీ మీరు పోయేటప్పుడు మా ఇంట్లో 2 వస్తువులు పోయినాయి.
మాయ 4 పోయిన ఎవరు చెప్పుకున్నాం మేము?
మొత్తం దానింట్లో ఉంటే యాడుంటాయి?
మాయ పోయిన 4 ఎవరు చెప్పుకున్నాం మేము?
ఇదిగో ఆ బిందె మాదే. పంతులు గారిని చెట్టు గారిని చెప్పమానండి, రోజుకు 100 150 అబద్ధాలకు తక్కువ వాడు అది ఆయనది.
అయితే అయ్యి ఉండొచ్చులే.
అది అడగండి, ఏదైనా 100 అబద్ధాలకు తక్కువ వాడ్డు ఆయన.
అయితే
ఏ శెట్టి, అది నాది.
ఈ ప్లేట్ నాదే,
లత్తప్ప, ఇది మాటకి నీది కాదు.
మా చిన్నమ్మ ఇది.
కాదు నేను చెప్పేది నువ్వు. ఏ నీ భోషణం నాకు తెలీదా? మీ పెద్దమ్మాయి బిందె నాకు తెలీదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ నాకు తెలీదా? మీ చిన్నమ్మాయి ప్లేట్కే చుట్టూ పొట్టు ఉంటుంది, మధ్యలో లొట్టు ఉంటుంది.
నువ్వెప్పుడు చూసే?
నేను చూడాల కిట్ట పుస్తకాలు పోయినప్పుడు నిజంగా పట్టు.
నిజంగా పట్టు అయితే ఒట్టు పట్టు.
దాని జోలు బాగా ముండ అసలు
పంతులు గారు, ఈ ముండలు ఒకప్పుడు సరుకులు తిన్నారు, ఇప్పుడు సామాన్లు తింటున్నారు. నీ బేపన బుద్ధి బోనించుకోలేదయా. నన్ను ముందుకు నెట్టావు, నువ్వు వెనక్కిపోయావు.
బాగా తిక్కనిగిందా? పెళ్ళి అంట పెళ్ళి నీకే.
ఎవరికి పెళ్ళి? నా పెళ్ళి వద్దులేమ్మా.
అట్టరా దానికి. వేశ్యా సంపర్కం వల్ల మీరు పొందిన అనుభవాలను 6 నెలల పాటు ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తే మీరు పోగొట్టుకున్న సొమ్మును మరలా మక్కయ్య తిరిగి ఇవ్వబడినని చెప్పింది.
పంతులు గారు, ఖర్చులకు డబ్బులు ఎవరు ఇస్తారు?
ఖర్చులు డబ్బులు
డబ్బులు కావాలి మీకు.
కాకపోతే తీసుకున్నాయి మొత్తం సగం.
మమ్మల్ని పిలిచానా?
నమ్మని ఎందుకు పిచ్చి పుట్టిందని మళ్ళీ ఒకటానికి.
డబ్బులు అడిగారుగా.
వద్దులే వద్దులే. పంతులు గారు, 3 రోజులు తిరుగుతున్నారు.
పంతులు గారు 3 ఊళ్ళు తిరిగి వద్దాం, 6 ఊళ్ళు లెక్కలో రాద్దాం.
పంతులు గారు, నువ్వు నీళ్ళ బిందెలు మొత్తం అనుకున్నాను కానీ కొంపలు ఆరుతావు అనుకోలేదయా. ఎందుకైనా మంచిది, ఆ ముండలు ప్రచారం మొదలుపెట్టు, వాళ్ళు అడ్డం తిరుగుతారు.
ఓ మహానుభావులారా, వేశ్యా సంపర్కం వల్ల మేము పొందిన అనుభవాన్ని మీకు వివరణగా చెప్పుతున్నాం, వినండి మహానుభావులారా. ఇంట రంభల వంటి యువతులుడా తాని సంపర్కములతో చవటలారా, కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుకును నీచులారా, ఎంత మెట్టిన తృప్తి ఎరుగని తక్కువ జాతి మెప్పుగోరలు వెంగళ పలారా. ఇచ్చకమ్ములు నమ్మి ఇల్లు వాకిళ్ళమ్మి కొంపోయి అర్పించు కూరలారా. స్వానుభవమిది,
పంతులు గారు, ఇద్దరు మేము చెప్పు, ఇద్దరు మేము చెప్పు.
స్వానుభవమిది తెలుపుతున్నాను వినుడు. చచ్చి బ్రతికిన వాడును సాని కొంపదొచ్చి మిగిలిన వాడును మచ్చుగేని వసుధయందును లేడు దైవము తోడు. ఆ ఆ ఆ
నా సాగుకొచ్చింది. కాని పను కాని రోజులొచ్చి కళ్ళు మూసుకొని పోయి సల్లంగా సానింటికెళ్ళినాను. ఓహో, నీ మీద మనసుందంటే నిజమే కాగలదని బిడముడిగి మంత్రి గారు గబా గబా బిసిగినాను కాళ్ళు.
వాళ్ళ జనగణమన అధినాయక జయ హే.